మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ నవంబర్ రెండో తారీఖు నుంచి నవంబర్ ఎనిమిదో తారీఖు వరకు కూడా ఈ యొక్క నవంబర్ మాసం మొదటి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది ఇప్పుడు చూద్దాం మనం. సో దీనిలో మనం చూసినట్టయితే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే నవంబర్ మూడో తారీఖు నుంచి సోమవారం నుంచి కూడా శుక్రుడు తులారాశిలోకి మారుతున్నారు. ఆయన ఓన్ హౌస్లోకి, స్వక్షేత్రంలోకి శుక్రుని యొక్క సంచారం మొదలవుతూ ఉంది. అలాగే గురుడి యొక్క అతిచారం, గురుడి యొక్క అతిచారం కూడా జరుగుతుంది. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం గురుడి యొక్క అతిచారం గురించి. ఇక కుజబుధుల యొక్క యుతి, ఇక్కడ కుజుడు స్వక్షేత్రంలో ఉన్నారు కానీ బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం. సో ఇది కొంతవరకు మనకి గ్రహయుద్ధం కింద బుధుడు శత్రుక్షేత్రంలో ఉండటం, అది ఏ రాశి వాళ్ళకి ఏ స్థానం మీద ఎలాంటి ఇంపాక్ట్ ప్రభావం చూపిస్తుంది అనేది మనం తెలుసుకుందాం. సో అలాగే గురుడు కర్కాటక రాశిలో, ఇక సింహరాశిలో కేతువు, శుక్రుడు స్వక్షేత్రంలో తులారాశిలో, నీచ రాశిలో రవి, అలాగే కుజుడు స్వక్షేత్రంలో వృశ్చిక రాశిలో, బుధుడు శత్రుక్షేత్రంలో వృశ్చిక రాశిలో ఉన్నారు. కుంభరాశిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. అలాగే ఇక్కడ మీన రాశిలో వక్రించి శని యొక్క సంచారం కూడా జరుగుతుంది. సో ఈ విధమైన గ్రహస్థితి, చంద్రుని యొక్క గమనం మనం చూస్తే కనుక కుంభం, మీనం, మేషం, వృషభం ఈ నాలుగు రాశుల మీదుగా ఇక్కడ మనకి చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో చంద్రుడి యొక్క సంచారం ఈ యొక్క గ్రహ గోచారాల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం ఇప్పుడు. ఇక వృశ్చిక రాశి వారికి సంబంధించి చూద్దాం. వృశ్చిక రాశి వారికి భాగ్యంలో గురుడు, దశమంలో కేతువు, రెండు గ్రహాల యొక్క అనుకూలత వృశ్చిక రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది మెయిన్గా. అదేవిధంగా మనం చూస్తే కనుక ఈ రాశికి అతిచారంతో అతిచారంలో ఉచ్చులో వచ్చిన గురుడి వల్ల కొద్దో గొప్ప వృశ్చిక రాశి వాళ్ళకి సంవాట్ కొంత బెటర్ రిజల్ట్స్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అష్టమ స్థానంలో పడిపోవటం వల్ల చాలా వరకు కూడా వీళ్ళకి చాలా ఇబ్బందులు, ఇన్వెస్ట్మెంట్స్ రీచ్ అయ్యండి, అనుకున్న పనులు రీచ్ అయ్యండి, వీళ్ళకి ఇష్టమైన వాళ్ళకి అన్ని కష్టాలు రావటం, ఇలాంటి ఎన్నో పరిస్థితులు. సో గురుడి అతిచారం గురించి అన్ని రాశులకి వీడియో చేసి అది మీరు కూడా చూడవచ్చు జనరల్గా. ఇక నాలుగు, ఐదు, ఆరు, ఏడు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది రాశి వాళ్ళకి.
బుధ, గురు, శుక్ర, శని ఈ యొక్క నాలుగు రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి అనుకూలంగా ఉన్నారు. ఏదైతే వృశ్చిక రాశికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక ఇక్కడ మెయిన్గా చతుర్థ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం, చతుర్థ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండటం, వీళ్ళు ప్రాపర్టీస్ పరంగా పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్, ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా టర్న్ ఆ ఇన్వెస్ట్మెంట్స్ కూడా సమ్ సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్కి టర్న్ అవటం, సో అనవసరంగా మా ఏ ఉపయోగం లేని దాని మీద పెట్టాం అనుకునే ఒక రకమైన డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వటం. సో ఇప్పుడు కొద్దిగా గురుడి యొక్క అతిచారం వల్ల డెఫినెట్గా కొద్దో గొప్ప మళ్ళీ మీకు ఏదో దాంట్లో చిన్న హోప్ అనేది ఇక్కడ మనం చూడటం కనిపిస్తూ ఉంది. తల్లిగారి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి, ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో ముఖ్యంగా సెకండ్ హ్యాండ్ వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. సోమ మంగళవారాల్లో చూస్తే కనుక పంచమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఆల్రెడీ శని కూడా ఇదే రాశిలో ఉన్నారు, రిట్రగ్రేషన్లో ఉన్నారు శని. కాబట్టి మొన్నటి వరకు ఏదైతే మీరు పెట్టుకునే ఎక్స్పెక్టేషన్స్లోనో శాలరీ హైక్స్ కావచ్చు, ఇంక్రిమెంట్స్ కావచ్చు, సంతానపరమైన విషయాల్లో కొంత డిఫికల్టీస్ మీరు ఫేస్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు అట్లీస్ట్ గురువు గారి యొక్క ఆస్పెక్ట్ అక్కడ ఫిఫ్త్ హౌస్ మీద ఉండటం వల్ల మీకు సంతానపరంగా అయినా, ఇన్వెస్ట్మెంట్స్ పరంగా అయినా, అంటే జాబ్ క్రియేటివిటీలో మీకు ఎదురైన లోపాల రీత్యా ఎదురైన సందర్భాలు ఏమైనా ఉన్నా కొంచెం స్టెబిలైజ్ చేయడానికి గురు భగవానుడు ఇక్కడ మీకు ఆయన డెఫినెట్గా హెల్ప్ చేస్తారు. ఇక బుధ గురువారాలు చూస్తే షష్టమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. షష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నారు ఇక్కడ ఆల్రెడీ షష్టమ స్థానంలో చంద్రుడు ఉంటాం. అలాగే ఆ రాశి కుజ కుజుడు కూడా రాశిలో ఉన్నారు. చంద్రుడు షష్టమంలో యోగిస్తారు, బట్ రాశిలోనే ఆ రాశి అధిపతి ఉన్నారు. సో ఓన్ హౌసే కాకపోతే ఏంటంటే కుజుడికి బుధుడితో ఇక్కడ గ్రహయుద్ధం పట్టడం, బుధుడు శత్రుక్షేత్రంలో ఉంటాం. మెయిన్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఎప్పుడైతే కుజబుధుల యొక్క యుతి ఇక్కడ నడుస్తుందో ఆరోగ్యపరమైన విషయాల రీత్యా కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే అనవసరంగా లేనిది మీ నెట్వర్క్ సర్కిల్లోనో, మీ టీంలోనో, టీమ్ లీడర్కి సంబంధించిన విషయాల్లోనో, సమ్ ఫ్రెండ్స్కి సంబంధించిన విషయాల్లోనో కొంత యాటిట్యూడికల్ డిఫరెన్సెస్ వల్ల మీకు మీ ఫ్రెండ్స్కి, మీకు మీ నెట్వర్క్లో ఉన్న వాళ్ళకి, మీకు మీ సర్కిల్లో ఉన్న వాళ్ళకి, మీకు మీ టీంలో ఉన్న వాళ్ళకి ఇలా ఎప్పుడూ లేని సమ్ క్లాష్ లాగా ఏర్పడే ఆస్కారాలు కనిపిస్తున్నాయి. సమ్ కమ్యూనికేషనల్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఈ రాశి వాళ్ళకి, దానివల్ల త్రూ వీళ్ళకి అసలే Mars is the short tempered planet, aggressive planet. So బుధుడు కూడా ఇక్కడ శత్రుక్షేత్రంలో ఉండటం వల్ల మెయిన్గా ఇన్లాస్ అత్తగారు వాళ్ళతో కావచ్చు, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, పార్ట్నర్ జాయింట్ వెల్త్ అంటే మీ జీవిత భాగస్వామి శాలరీకి సంబంధించో, అలాగే మీకు రావాల్సిన కొన్ని ప్రాఫిట్స్ అండ్ మీ నెట్వర్క్ సర్కిల్లో ఉన్న ఫ్రెండ్స్ గురించో, వీటి విషయాల్లో కొంచెం డిస్టర్బెన్సెస్ అనేవి కలిగే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఆ విషయాల్లో బుధ గురు ఐదు ఆరు తారీఖులో కొంచెం కేర్ తీసుకోవడం మంచిది. ఇక సప్తమ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, అలాగే ఆ రాశి అధిపతి శుక్రుడు కూడా ఇక్కడ వ్యయంలో ఉన్నారు. సో వ్యయ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కొంతవరకు ఏంటంటే వ్యాపార పరంగా చాలా వరకు కూడా ఇక తప్పని పరిస్థితుల్లో మనకి కొన్ని ఖర్చులు అనేవి రావడం, వాటికి సంబంధించి ఖర్చు పెట్టాల్సి రావడం, అండ్ the same time జీవిత భాగస్వామిని కూడా ఈ టైంలో కొంచెం దూరంగా ఉండాల్సిన పరిస్థితులు లాంటివి ఏర్పడటం, లేకపోతే ప్రవాసం, state to state journeys, some long journeys లాంటివి చేయాల్సి రావటం ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. రవి కూడా నీచబడి వ్యయంలో ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెం రవి యొక్క నీచ సంచారం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వ్యాపార పరంగా శుక్రుడు రవి ఇద్దరూ కూడా ఇక్కడ వ్యయంలో ఉండటం వల్ల వ్యాపారం, వృత్తి వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో, జాబ్ ఇటు ప్రొఫెషన్ చేసేవాళ్ళకి కొంచెం టఫ్గా ఉంటుంది. వ్యాపార పరంగా అయినా వృత్తిపరంగా అయినా కొంత ఎక్కువ మీరు అంటే మనకి కొన్ని కొన్నిసార్లు కొంచెం నలతగా ఉన్న ఓపిక లేకపోయినా పని చేయాల్సి వస్తుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ ఏర్పడవచ్చు. బట్ జాబ్కి మెయిన్ ప్రయారిటీ ఉండి ప్రొఫెషన్కి సంబంధించిన విషయాలు మోర్ కాన్సన్ట్రేటివ్గా ఉండాల్సిన అవసరం. ఈ టైంలో కాన్సన్ట్రేషన్ లీవ్ మాత్రం చేయొద్దు. సో కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వెయ్యి స్థానంలో రవి యొక్క దోషం కనిపిస్తుంది కాబట్టి మేజర్గా రవి ద్వాదశ నామాలు చదువుకోవటం చాలా మంచిది. కేజుంపావు గోధుమలు ఒక రెడ్ క్లాత్ దానం చేయటం చాలా మంచిది. అలాగే బుధుడి యొక్క శత్రుక్షేత్ర సంచారం ఏదైతే ఉందో ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం వల్ల కూడా అనవసరంగా మీకు సంబంధించి తలకాయ నొప్పిగా కొన్ని సందర్భాలు ఏర్పడకుండా ఉంటాయి. సో దానికి వెంకటేశ్వర స్వామి ఆరాధన, విష్ణు సహస్రనామ పారాయణం చాలా మంచిది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.